Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ రవ్వ లడ్డు అండి. ఈ రవ్వ లడ్డును ఎంతో మృదువుగా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని గ్యాస్ పైన పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వరకు నెయ్యి వేసుకొని ఈ నెయ్యిలో బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేసుకొని దోరగా వేపుకొని ఈ నెయ్యిలో నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్నాక అదే నెయ్యిలో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ, సన్న ఉప్మా రవ్వను వేసుకుంటున్నాను. ఈ వేడి వేడి నెయ్యిలో ఈ ఉప్మా రవ్వను వేసుకొని నెయ్యి ఉప్మా రవ్వ మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్టు నెయ్యి ఉప్మా రవ్వ అనేది ఇలా కలిసిపోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల ఈ రవ్వ లడ్డు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొబ్బరి వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉప్మా రవ్వ కొబ్బరి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకొని పావు కప్పు వాటర్ వేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ చేసుకోవాలండి. ఇలా షుగర్ మొత్తం మెల్ట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాక షుగర్ పాకం అనేది చిక్కబడింది. ఇప్పుడు ఈ పాకంతోటేనండి మనకు లడ్డు అనేది మృదువుగా వస్తుంది. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి కొద్దిగా వేళ్ళ కంటించుకొని వీడియోలో చూస్తున్నట్టు ఇలా ప్రెస్ చేసుకోవాలండి. పాకం అనేది ఇలా తీగలా వస్తే అప్పుడు పాకం రెడీ అయిపోయినట్టే. ఇలా రెడీ అయిన పాకంలో మనం వేపుకొని పక్కనుంచుకున్న రవ్వను కొబ్బరిను ఈ పాకంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం పాకం బాగా కలిసాక అందులోనే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ పాకాన్ని కొద్దిసేపు చల్లారనిచ్చుకోవాలండి. మరీ పూర్తిగా చల్లారనివ్వద్దు. పూర్తిగా చల్లారిపోతే లడ్డు చేసుకోవడానికి రాదండి, రవ్వ అనేది గట్టిగా అయిపోతుంది. గోరువెచ్చగా ఉండగానే ఇలా కొద్దిగా పిండిని చేత్తో తీసుకొని రౌండ్లా ఇలా ప్రెస్ చేసుకోవాలండి. మీకు నీట్గా రౌండ్గా రావాలంటే అరచేతి మధ్యలో పెట్టుకొని గుండ్రంగా నీట్గా షేప్ చేసుకోవచ్చండి. ఇలానే మొత్తం రవ్వ లడ్డులను ప్రిపేర్ చేసుకోవాలండి. ఏమాత్రం కూడా పిండి ఆరిపోకోకుండా గోరువెచ్చగా ఉండగానే మనం ఈ రవ్వ లడ్లు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. వేడి వేడి మీద చేస్తే చేతులు అనేవి కాలుతాయండి. ఇలా కొద్దిగా వేడి చల్లారాక లడ్డూలని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలానే లడ్డూలను మొత్తం ప్రిపేర్ చేసుకున్నాక గాలి తలగని డబ్బాలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. చాలా స్మూత్గా కూడా ఉంటాయి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. మనం ఇలా ప్రెస్ చేస్తుంటేనే లడ్డు అనేది విరిగిపోతుంది. చాలా సింపుల్ రెసిపీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.